యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 17వ అధ్యాయం 19, 20 వచనాలను చదువుకుని ధ్యానించుకుందాం. తరువాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అందుకైన, మీ అల్ప విశ్వాసం చేతనే. మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. ఈ వాక్యంలో యేసుప్రభు వారు అల్ప విశ్వాసము అంటున్నారు. మళ్ళీ ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ కూడా పొమ్మనగానే పోతుంది అంటున్నారు. అల్ప విశ్వాసం అంటే ఆవగింజంత కూడా లేదా అని అనిపిస్తుంది. ఇక్కడ ఈ వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తే వారికి విశ్వాసం ఉంది. అది ఎలా ఉందంటే, యేసుప్రభు వారు అద్భుతాలు చేస్తున్నారు, ఎంతో మందికి దయ్యాలను వదలగొడుతున్నారు, అనారోగ్యాల నుండి స్వస్థతనిస్తున్నారు. అవన్నీ శిష్యులు చూస్తున్నారు. దేవుడు ఏదైనా చేయగలరు, ఆయనకన్నీ సాధ్యమే అని విశ్వసిస్తున్నారు. అయితే ఆ అద్భుతాలను ఆయన పేరుతో వారు కూడా చేయగలరు అంటే వారికి ఆ కాన్ఫిడెన్స్ రావటం లేదు. దేవుడు చేయగలరు కానీ మనం చేయగలమా అని వారు భయపడుతూ చేస్తున్నారు. అందువల్ల ఆ అపవిత్రాత్మ వారికి లొంగలేదు. యేసుప్రభు వారు గద్దించగానే ఆ అపవిత్రాత్మ వెళ్ళిపోయింది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక నియోజకవర్గం నుండి 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా కూడా చేసి ఇక వయస్సు ఎక్కువ అవడంతో తన కుమారుని ఎమ్మెల్యేగా పోటీలో నిలబెట్టాడు పరంధామయ్య. అతని కుమారుడు తనకు ఊహ తెలిసిన దగ్గర నుండి తండ్రి కార్యకర్తల సమస్యలు ఈజీగా పరిష్కరించటం, ఏవైనా గొడవలతో వస్తే వారిని సమాధానపరిచి పంపటం, కష్టాలతో వస్తే వారి కష్టాలను తీర్చటం, అందర్నీ కుటుంబ సభ్యుల్లాగా కలుపుకుని పోవటం చూస్తూనే పెరిగాడు. తండ్రి అంటే గౌరవం, ప్రేమ బాగా ఉండేది. కానీ తను పోటీలో దిగేసరికి కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలంటే ఏదో కంగారు, టెన్షన్ పడి వారి సమస్యలను సరిగా పరిష్కరించలేకపోయేవాడు. దాంతో తండ్రి కొన్ని రోజులు దగ్గరుండి నేర్పించేవాడు. అలా కొన్ని రోజులు అయ్యాక కూడా ఇంకా కంగారు, టెన్షన్ పడుతున్న కొడుకును చూసి తండ్రి చిన్నగా మందలించాడు. కంగారు పడటం మొదట మానేయ్, నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ను పెంచుకో. ఎన్ని రోజులు నేను నీతో ఉంటాను, ప్రశాంతంగా వారి సమస్యలను విను, సాధ్యమైనంత సహాయం చెయ్యి, వారిని బాగా కలుపుకుని ఆదరణగా మాట్లాడుతూ జాగ్రత్తగా సమస్యలు పరిష్కరించు అని చెప్పాడు. అప్పటి నుండి కొడుకు కూడా టెన్షన్ పడకుండా కాన్ఫిడెన్స్తో సమస్యలను పరిష్కరిస్తూ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యాడు.
అదే మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో మీకు అసాధ్యమైనది ఏదియు నుండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. యేసుప్రభు వారిలాగా ఆయన పేరిట మేము చేయగలము అనే విశ్వాసం ఆవగింజంత ఉన్నా కొండంత అద్భుతాలు చేయగలము అని యేసుప్రభు వారు బోధించగా నేర్చుకున్న శిష్యులు వారు కూడా అద్భుతాలు చేయసాగారు. ఈరోజు యేసుప్రభు వారు తన శిష్యులకు బోధించినట్లు మనకు బోధిస్తున్నారు. ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరు నాకంటే గొప్ప అద్భుతాలు చేయగలరు అని. ఉపమానంలో తండ్రి బోధించగా కుమారుడు నేర్చుకుని కాన్ఫిడెన్స్తో సమస్యలను పరిష్కరిస్తూ ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి కూడా అయ్యాడు. అలాగే మన తండ్రిలాగా మనం కూడా యేసుప్రభు వారి పేరిట అద్భుతాలను చేయగలం అనే కాన్ఫిడెన్స్తో విశ్వాసంతో ప్రార్థించి అద్భుత రీతిగా ఫలితాలను సాధిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. నేను చేసినట్లు మీరు అద్భుతాలను చేయగలరని ఆవగింజంత విశ్వాసం కలిగి ఉంటే కొండంత సమస్యలను పారద్రోలగలరు అని బోధిస్తున్న దేవా వందనాలయ్యా. మీరు చేసిన అద్భుతాలను రోజు ధ్యానిస్తూ విశ్వాసంలో బలపడుతూ మేము మీలాగా అద్భుతాలను చేసే శక్తినిచ్చి సహాయం చేయండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలలో ఏ అవసరతలతో మొరపెడుతున్నారో ప్రభువా, ఈరోజు అద్భుత రీతిగా యేసుక్రీస్తు నామంలో అన్ని కష్టాల నుండి విడుదలను, అనారోగ్యాల నుండి విడుదలను, స్వస్థతను ప్రకటిస్తున్నాము. ఆరోగ్యం, ఐశ్వర్యం, దీర్ఘాయువు, కదలని ఆర్థిక సమృద్ధిని, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను, కుటుంబంలో శాంతి సమాధానాలను, ఐక్యతను, ఘనతను, గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని, వివాహం కాని యవ్వనస్తులకు ఈ సంవత్సరం వివాహం జరగాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆజ్ఞాపిస్తున్నాము, ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. తనకు బిడ్డను ప్రసాదిస్తే ఆ బిడ్డను కూడా దేవునికే ప్రతిష్ఠిస్తానని మ్రొక్కుకుంది. అంటే తరువాత తనకు మరలా బిడ్డలు పుడతారో లేదో కూడా తెలియదు. కానీ దేవుడు ఒక బిడ్డను అనుగ్రహిస్తే మాత్రం ఆ బిడ్డను నీ సన్నిధికే తిరిగి అప్పగిస్తాను అని మ్రొక్కుకున్న గొప్ప ప్రార్థనా పరురాలు హన్నా.